సమాజంలో కీర్తి ప్రతిష్టలు సంపాదించుకుని ఉన్నతంగా ఎదిగిన నాడే గురువు తన విద్యార్థి ఎదుగుదలను చూసి ఆత్మసంతృప్తి చెందాడని, కనుక గురువుల ఆశీస్సులతో సమాజ హితానికి కృషి చేసే వ్యక్తులుగా ఎదుగుదామని Tirupati జిల్లా బీజేపీ అధ్యక్షులు doctor B Chandrappa, A P N G Os Srikalahasti taluka అధ్యక్షులు చల్లా చెంచురత్నం యాదవ్ పిలుపునిచ్చారు.
గురుపూజోత్సవాన్ని పురస్కరించుకుని శ్రీకాళహస్తిలోని ఏపీ విశ్రాంత ఉద్యోగుల సంఘం ఆధ్వర్యంలో ఎనభై నాలుగేళ్లు దాటిన విశ్రాంత ఉపాధ్యాయులను ఘనంగా సత్కరించారు. శ్రీకాళహస్తిలోని ఏపీ విశ్రాంత ఉద్యోగుల సంఘం ఆధ్వర్యంలో గురుపూజోత్సవ కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ సందర్భంగా ఎనభై నాలుగు సంవత్సరాలు పూర్తి చేసుకున్న ఐదు మంది ఉపాధ్యాయులను సంఘం తరపున సత్కారానికి ఎంపిక చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా Tirupati జిల్లా బీజేపీ అధ్యక్షులు డాక్టర్ చంద్రప్ప, ఏపీ ఎన్జీఓస్ Srikalahasti తాలూకా అధ్యక్షులు చల్లా చెంచురత్నం యాదవ్ ముఖ్య అతిథులుగా విచ్చేశారు. సంఘం కార్యదర్శి బి వెంకయ్య ఆధ్వర్యంలో సంఘం నాయకులు ముఖ్య అతిథులు ఎనభై నాలుగేళ్లు నిండిన రిటైర్డ్ ఉపాధ్యాయులు చంద్రయ్య, రామకృష్ణారెడ్డి, రావమ్మ, కృష్ణారెడ్డి, వెంకటయ్యలను ఘనంగా సత్కరించి మాజీ రాష్ట్రపతి స్వర్గీయ రాధాకృష్ణ చిత్రపటాలను బహూకరించారు. ఈ సందర్భంగా బీజేపీ జిల్లా అధ్యక్షులు డాక్టర్ చంద్రప్ప మాట్లాడుతూ, వ్యక్తి ఎప్పుడైతే సమాజానికి మేలు చేసేలా అందరి చేత కీర్తింపబడతాడో అప్పుడే గురువులు నిజమైన సంతోషం లభిస్తుందని అన్నారు. ఏపీ ఎన్జీఓస్ Srikalahasti తాలూకా అధ్యక్షులు చల్లా చెంచురత్నం యాదవ్ మాట్లాడుతూ, సంఘం తరపున ప్రతి ఏటా ఉపాధ్యాయ దినోత్సవాన్ని నిర్వహిస్తూ గురువుల విశిష్టతను స్మరించుకోవడం ఆనందంగా ఉందన్నారు. సంఘం కార్యదర్శి వెంకయ్య మాట్లాడుతూ, తమ సంఘం తరపున ఉపాధ్యాయులను సత్కరిస్తూ గురువులే సమాజానికి దైవం, మార్గదర్శకులని, సమాజం ఉన్నతంగా సాగాలంటే నిరంతరం గురువులను స్మరించుకోవాలని అన్నారు. ఈ కార్యక్రమంలో చాగణం ట్రస్ట్ సీఈఓ సిద్ధమనాయుడు, సంఘం సభ్యులు సత్యనారాయణ, శైలజ, పయని, వెంకటరమణయ్య, రామవర్తిరెడ్డి, ప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
తిరుత్తణి తాలూకాలో జన్మించి రేణిగుంట పిఎం హై స్కూల్లో స్టూడెంట్గా చదివి ఈరోజు ఆయన్ని మనం ఆయన ఒక ఉపాధ్యాయుడిగా ఉన్నందువల్ల ఆయన జయంతిని ఉపాధ్యాయ దినోత్సవంగా చేసుకోమని చెప్పి చెప్పడంతో ఈరోజు మనకు నిజంగా కూడా చాలా పర్వదినం ఇది.
టీచర్స్ డే అనే కార్యక్రమాన్ని సెప్టెంబర్ ఐదవ తారీఖు జరపడము, అసోసియేషన్ రిటైర్డ్ ఎంప్లాయీస్ సంబంధించి వెంకన్న గారు అధ్యక్షుడుగాను, సీతారామయ్య గారు చాలా సంతోషకరంగా ఉంది. ఈ రోజు ప్రధానంగా అబ్దుల్ కలాం గారైనా, లేకపోతే మోడీ గారైనా, లేకపోతే ఈ దేశంలో కాదు ప్రపంచంలో ఎవరికైనా కూడా గురువు దగ్గర నుంచి నేర్చుకోవడమే. ఈ రోజు వాళ్ళందరికీ కూడా గురువే ప్రాధాన్యత. సో కాబట్టి గురువు ఎప్పుడు సంతోషపడతారంటే తను చెప్పినటువంటి పాఠాలు, తను నేర్పినటువంటి విద్యే కాకుండా తన గుణగణాలని నేర్చుకొని సమాజం మెచ్చుకునేలాగా విద్యార్థి జీవించి తర్వాత ఒక రోజు వచ్చి వారికి గురువు గారికి పాద నమస్కారం చేసి ఆశీర్వాదం తీసుకొని, గురువు గారు నేను ఈ స్థాయిలో ఉన్నాను, కలెక్టర్ అయ్యాను, లేకపోతే ఒక ముఖ్య పదవిలో ఉన్నాను, గురువు ఆనంద బాష్పాలు వదులుతారు. ఆ రోజే వారికి సంతోషంగా ఉంటుంది.
రాధాకృష్ణ గారి యొక్క జయంతిని పురస్కరించుకునేసి ప్రతి సంవత్సరం కూడా విశ్రాంతి ఉద్యోగుల యొక్క సంఘ భవనంలో పదవీ విరమణ చేసినటువంటి ఉపాధ్యాయులకి సన్మాన కార్యక్రమాలు అనేటువంటిది ఘనంగా చేయడం అనేటువంటిది ఆనవాయితీగా జరుగుతున్నది. ఇందులో భాగంగా ఈరోజు మన Srikalahasti పట్టణంలో విశ్రాంతి ఉద్యోగుల యొక్క సంఘ భవనంలో ఎనభై సంవత్సరాలు పూర్తి చేసుకున్న ఎనభై ఐదు సంవత్సరాలు పూర్తి చేసుకున్నటువంటి సీనియర్ ఉపాధ్యాయులకి ఘనంగా సన్మాన కార్యక్రమం అనేటువంటిది ఇక్కడ ఈ విశ్రాంతి ఉద్యోగుల యొక్క సంఘ భవనంలో చేపట్టడం జరిగింది.